AP news కి స్వాగతం. రోడ్డు ప్రమాదంలో ముగ్గురు మృతి చెందారు. జాతీయ రహదారిపై జరిగిన ఈ ప్రమాదంలో ముగ్గురు మృతి చెందారు. భీమవరానికి చెందిన నంగలం దుర్గా తల్లి, కుమారులు నంగలం రాజు, ఏసు, అఖిల్ ద్విచక్ర వాహనం పల్సర్పై నర్సీపట్నం నుంచి తమ స్వంత గ్రామమైన భీమవరం మండలం తాడేరు గ్రామం వెళ్తుండగా ఆదివారం తెల్లవారుజామున 4 గంటల సమయంలో గండేపల్లి మండలం మురారి గ్రామ శివారుకు వచ్చేసరికి ద్విచక్ర వాహనం అదుపు తప్పి పడిపోవడంతో వెనుక నుంచి వచ్చిన వాహనం వీరిపై నుంచి వెళ్లిపోయినట్లుగా అనుమానిస్తున్నారు పోలీసులు. ఈ ప్రమాదంలో రాజు, యేసు, అఖిల్ అక్కడికక్కడే మృతి చెందగా తల్లి దుర్గాను రాజమహేంద్రవరం ప్రభుత్వ ఆసుపత్రికి తరలించారు. వీరు పనుల నిమిత్తం నర్సీపట్నం వెళ్లి తిరిగి తమ స్వగ్రామం వెళ్తుండగా ప్రమాదం జరిగినట్లు పూర్తి సమాచారం కోసం సీసీ కెమెరా ఫుటేజ్ సేకరిస్తున్నట్లుగా సీఐ లక్ష్మణరావు, ఎస్ఐ రామకృష్ణాలు తెలిపారు.
ఒక్క నిమిషం.
ఈరోజు అనగా దివి 28/7/2024 తెల్లవారుజామున అనగా సుమారు 3 నుంచి 3:30 మధ్యలో ఒక ఫ్యామిలీ నర్సీపట్నం నుంచి భీమవరం చెందినటువంటి వాస్తవ్యులు వీరు నలుగురు కలిసి నర్సీపట్నంలో కూలి పనులు చేసుకుని పామాయిల్ తోటలో నిన్న నర్సీపట్నం నుంచి బయలుదేరినట్లుగా ఈరోజు ఉదయం తెల్లవారుజామున మురారి మన అవుట్కట్స్ గండేపల్లి మండలం మురారి అవుట్కట్స్ వచ్చేసరికి వీరందరూ కలిసి ఒక బైక్, ఒక పల్సర్ బైక్ మీద నగలం దుర్గా ఆమె కుమారులు ముగ్గురు కలిసి ఒకే పల్సర్ బైక్ మీద మురారి అవుట్కట్స్కి వచ్చేసరికి ఈ వర్షం పడటం వల్ల ఈ బండి మీద నలుగురు ఉండటం వల్ల కంట్రోల్ లేక కింద పడి సెల్ఫ్ యాక్సిడెంట్ అవడంతో వెనక వస్తున్నటువంటి వెహికల్ ఫాస్ట్లో ఉన్నటువంటి ఒక ముగ్గురు మీద ఎక్కడం జరిగింది. స్పాట్లో ముగ్గురు పిల్లలతో కలిసి ముగ్గురు చనిపోయారు. ఈ లేడీకి చిన్న చిన్న దెబ్బలు తగలడంతో హైవే అంబులెన్స్ మీద రాజమండ్రి సెంట్రల్ హాస్పిటల్ జీజీహెచ్ రాజమండ్రికి తీసుకెళ్ళడం జరిగింది. ఈమెకి అక్కడ ప్రథమ చికిత్స చేయడం జరిగింది. స్పాట్లోనే ముగ్గురు చనిపోయి ఉండటం జరిగింది.
ఏ వాహనం?
గుర్తు తెలియని వాహనం అది వెనక ఎవరైతే బండి మీద నుంచి పడిపోయిన తర్వాత రోడ్డు మీద పడినటువంటి వ్యక్తిపై నుంచి గుర్తు తెలియని వాహనం ఒకటి ఎక్కేసి వెళ్ళిపోయినట్టుగా మాకు ఇక్కడ సీన్ ఆఫ్ ఉన్నటువంటి పరిస్థితిని బట్టి తెలియటం జరిగింది.
ఓకే.